Welcome to Nandi Dhwajam YouTube channel. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ విషయాన్ని డిస్కస్ చేద్దాం. మన ఎన్సీఈఆర్టీ బుక్స్, మన విద్యా విధానంలో ఇంతకుముందు the entire Congress government ఉండేటప్పుడు మొత్తం ఎట్లుంటుందంటే, బాబర్ అనేవాడు వచ్చినాడు మన దేశానికి, ఇబ్రహీం లోడి వచ్చి దాడి చేసినాడు అంటే నెక్స్ట్ బాబరు, బాబరు కొడుకు హుమయూను, హుమయూన్ కొడుకు అట్లా చెప్పుకుంటా అక్బరు, షాజహాను, ఔరంగజేబు చెప్పుకుంటా వస్తారు. మనకు మనకు చెప్పుడు రాముడు గురించి చెప్పుడు, కృష్ణుడి గురించి చెప్పుడు, వాళ్ళ తాతలు వాళ్ళ తాతలు ఎవరు, వాళ్ళ కొడుకులు ఎవరు, వాళ్ళ గురించి చెప్పరు. మనకు మెయిన్ కావాల్సిందంటే ఏమంటే బాబర్ కొడుకు హుమయూను, హుమయూన్ కొడుకు ఎవరు, ప్రశ్నలు కూడా అట్లే ఇస్తారనమాట ఎగ్జామ్లో. షాజహాన్ కొడుకు ఎవరు, హుమయూన్ కొడుకు ఎవరు, అది కావాలన్నమాట. అంటే ఔరంగజేబుకి తాత అడిగి ఎవరిని అడిగితే కూడా టక్క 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 అని ఇండియన్ స్టూడెంట్ చెప్పేస్తారు. కనీసం వాళ్ళ తాత పేరు కూడా, వాళ్ళ ముత్తాతల పేర్లు కూడా తెలియదు చాలామందికి. ఇట్లుంటుందన్నమాట మన కమ్యూనిస్ట్ చదువులో. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేటప్పుడు అంతా అట్లే ఉందని ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ మొత్తం అదే ఉంది. భారతీయులు వాళ్ళ విజయాలు చెప్పరు. నెక్స్ట్ గోకుల మీద దండయాత్ర చేసినప్పుడు ఇక్కడ ఉండే నాగసాధువులు వాళ్ళు తరిమినారు, జయించినారు. మన హిందూ రాజుల యొక్క జ జైత్రయాత్ర గురించి ఎక్కడ చెప్పరు అనమాట. మన ఇండోనేషియా, థాయిలాండు, రష్యాలో భాగం మంగోలియాని అంతా మన రాజులు జయించినారు. అవన్నీ విషయాలంతా ఏం చెప్పరు. ఎందుకంటే వీళ్ళు మన మీద మన మీద తిరుక్కుంటే అని కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక చాలా ఏం చేసిందంటే కమ్యూనిస్టులకి ఇచ్చి ఎడ్యుకేషన్ మినిస్ట్రీని, ఎన్సీఈఆర్టీ బుక్స్ రాసేదాన్ని మొత్తం జనాలకి ఈ విధంగా చెప్పించింది. రాముడు, రాముడు వాళ్ళ నాయన, రాముడు వాళ్ళ తాత గురించి చెప్పరు. కృష్ణుడు, కృష్ణుడు వాళ్ళ నాయన, కృష్ణుడు వాళ్ళ తాత వాళ్ళ గురించి చెప్పరు. శివాజీ, శివాజీ వాళ్ళ నాయన, శివాజీ వాళ్ళ తాత వాళ్ళ ముత్తాతల గురించి చెప్పరు. ఇళ్ళల్లో కూడా అంతే, వాళ్ళ నాయన వాళ్ళ తాత వాళ్ళ ముత్తాతల గురించి ఎవడు చెప్పరు అనమాట. జనాలకి వాళ్ళ వంశ గురించి తెలుసుకోవాలి కదా. రాముడు, రాముడు వాళ్ళ నాయన, రాముడు వాళ్ళ తాత తెలిసిపోయినా మన ఇండియన్ స్టూడెంట్స్కి టక్కని ఇప్పుడు చెప్పగలరు, టక్క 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 అని.
బాబర్ ఎక్కడి నుంచి వచ్చినాడు, బాబర్ కొడుకు ఎవరు, హుమయూన్ కొడుకు ఎవరు, షాజహాన్ కొడుకు ఎవరు, ఔరంగజేబు కొడుకు ఎవరు అడగండి, టక్క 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 అని చెప్పేస్తారు. ఇదంతా ఎన్సీఈఆర్టీ బుక్స్, మన కమ్యూనిస్టుల పుణ్యం. మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి చెప్పరు, కొద్దిగా అడన్న లైట్గా చెప్పేస్తారు. మన ఝాన్సీ లక్ష్మీబాయి గురించి ఒక ఒక పాఠం అంటే పెట్టేసి కొద్ది కొద్దిగా పెట్టేస్తారు. తానాజీ మాల్సురే ఎక్కడెక్కడ కొద్దిగా ఆడన్న చెప్పేసిన అంటే ఒక పేరు అక్కడ మెన్షన్ చేస్తే అదేంటి ఆ టెక్స్ట్ బుక్లో వాళ్ళ గురించి ఉంటే సరిపోయా. Akbar Akbar he's number one bullshit guy. Aurangzeb ఒక బుల్షిట్ గై, హుమాయూన్ ఒక బుల్షిట్ గై, అది అందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు, ఇండియాకే కాదు. వాళ్ళ గురించి చాలా బాగా చెప్తారు. నెక్స్ట్ టిప్పు సుల్తాన్, మైసూర్ పులి అని చెప్తారు. అంతేకాని మన రాజుల యొక్క గొప్పతనం గురించి ఎన్సీఈఆర్టీ బుక్స్లో ఎక్కడ చెప్పరు, ఎతకని కాకుంటే చెప్తారు. ఆడ అన్న చెప్తారు, రొంత చెప్తారు. ఇరవై ఏళ్ళు పదహైదు ఏళ్ళు చదువుకుంటే నైంటీ పర్సెంట్ ఇట్లే ఉంటుంది అనమాట. వాడెవడో చెప్తున్నాడు, Kalidas was Kali Kalidas was the Shakespeare of India అంట. కాళిదాసు ఎప్పుడు పుట్టినాడు, షేక్స్పియర్ ఎప్పుడు పుట్టినాడు? కాళిదాస్కి షేక్స్పియర్స్కి ఏదైనా ఇది ఉందా? ఎంత కంపారిజన్ అన్నా ఇంత దరిద్రంగా ఉండకూడదు. ముందు పుట్టినోడిని వెనకోడు కంపేర్ చేస్తాడు, వెనక పుట్టినోడు ముందు వాడిని కంపేర్ చేస్తారా? ఎవరన్నా నీ తాత మాదిరి ఉండవంటారా, రే నువ్వు మనవడు మాదిరి ఉండవు అని చెప్పేసి ముందే చెప్తారా తాతకి? తాత కొడుకు పుట్టిన తర్వాత మనవడు అదే విధంగా పుడితే, ఒరే నాయన నువ్వు మీ నాయన మాదిరి ఉండవురా, లేకపోతే మీ తాత మాదిరి ఉండవురా అంటాడు. లేకపోతే వీళ్ళకంతా ముందే తెలిసిపోయి ఒరే నువ్వు నీ మనవడు మాదిరి ఉండవు అని తాత చెప్తారా? ఇది పిచ్చి కదా ఇది. సోక్రటీస్ ఆఫ్ ఇండియా ఏందో విచిత్రం. కొంచెం మనం కూడా తెలుసుకోవాలబ్బా. ఈ కాంగ్రెస్కి ఎన్సీఈఆర్టీ వాళ్ళు చేసిన పని, దేశానికి చేసిన ద్రోహం తరతరాలకి మర్చిపోలేకుండా ఉన్నది. మోడీ వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఎన్సీఈఆర్టీ బుక్స్ కూడా ఏది కరెక్టో అది పెడుతున్నాడు, వీళ్ళంతా పీకేస్తున్నారు.
మా చంద్రగిరిలో కూడా చాలా విగ్రహాలు ఉండేది మేము చిన్నప్పుడు పోయేటప్పుడు. ఇదంతా మా అదేదో చెప్పేవాళ్ళు, మహమ్మద్ గోరీ గజనీ వాడంతా వచ్చినప్పుడు, లేకపోతే బహమనీ సుల్తాన్ వచ్చినప్పుడు ఏదేదో ఎవరో ముస్లిం రాజులు వచ్చేసి ఇవన్నీ పగలు కొట్టేశారబ్బా అని చెప్తూ ఉంటారు. అట్లా వాళ్ళు పగలు కొట్టేసిందే చెప్తారు, మనం నిర్మించింది చెప్పరు. చూడు, వాళ్ళు రామాలయం కొట్టేయడము, జ్ఞానవాపి దేవాలయం, ఇంక మీద జ్ఞానవాపి మసీదు జ్ఞానవాపి మసీదు అని అర్థం దాన్ని జ్ఞానవాపి దేవాలయం అనండి. బావి ఉండేది అక్కడ, జ్ఞానవాపి బావి అని ఉండేది ఉండేది అక్కడ వెళ్ళ. జ్ఞానవాపి మసీదు కాదు, జ్ఞానవాపి మసీదులో దేవుడు ఎందుకుంటాడండి. ఇంకో విషయం చెప్పారా, వాళ్ళకు కూడా జనాలకి చాలా తెలియని విషయం ఏమంటే, వాడే అంటున్నాడు అంటే గాడ్ is great అంటున్నాడు. దాన్నే వాడు అరబిక్ భాషలో అల్లాహ్ అక్బర్ అంటున్నాడు. Jesus my lord, my Jesus and messenger ఏదో చెప్తారు. వాళ్ళు చెప్పేది కూడా అదే, గాడ్ is great అని చెప్పేసి. కాబట్టి ఇంగ్లీష్లో చెప్తున్నారు ఆల్మైటీ అని చెప్తున్నారు, గాడ్ is great అని చెప్తున్నాడు. నెక్స్ట్ జూ కూడా చెప్పేది అదే, గాడ్ is great అని చెప్తాడు. కాబట్టి వాడు తెలిసిన భాషలు చెప్తాడు. అందరూ ఏ భాషలు చెప్పినా ఒకటే. నేను నమస్తే అంటే ఇంకొకడు నమస్కారం అంటే ఇంకొకడు వణకం అంటే అంతా ఒకటే కదా. వణకం అని చెప్తేనే నా ఇదని కాదు, నమస్తే అంటేనే ఇదని కాదు, నమస్కారం అంటేనే నమస్కారం కాదు, అంతా ఒకటే కదా. ఏ భాషలు చెప్పినా ఏ రిలీజన్లో చెప్పినా అంతా ఒకటే. వాడు చెప్పిందే కరెక్ట్ అనేది అదే వాడు తిక్కతనం అనేది. ఏయ్ నేను చెప్పిందే కరెక్ట్ అబ్బా, అల్లాహ్ అక్బర్ అంటేనే కరెక్ట్ అబ్బా, అదే నేను కూడా చెప్పేది కూడా అదే అల్లాహ్ అక్బర్ అనే చెప్తున్నాను. వాడు వాడు తెలిసిన అరబిక్ భాషలో చెప్తున్నాడు ఏమని, గాడ్ is great అని. నేను కూడా చెప్తున్నాను దేవుడు గొప్పడబ్బా అంటున్నాను. నాది నాకు తెలిసిన భాషలో చెప్తున్నాను. మళ్ళీ పిచ్చి పిచ్చిగా ఏయ్ నేను చెప్పిందే కరెక్ట్ అబ్బా అంటే ఇంకో విషయం తెలిసిన పిచ్చోడు పిచ్చి అని తెలియదు, అదొక మెయిన్ ప్రాబ్లం. వేరే వాడు రే నీకు పిచ్చోడు అని చెప్పి పిచ్చిరా నీకంటే కూడా వాడు కోపం వస్తుంది. అదేవిధంగా ఈ అన్ని రిలీజన్స్ అంతా ఒకటే, సర్వమతాలు చెప్పేది అన్నీ ఒకటే. అంటే వాళ్ళు the practice ఎవరైతే ప్రాక్టీస్ చేస్తాడో వాడు తిక్కలు తిక్కగా వాళ్ళు ఉంటుంది కానీ మిస్టేక్ రిలీజన్లో ఏ మిస్టేక్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు రిలీజన్ అనేది అనేది ఉండదండి. ఒక సిస్టమ్ అండి, ఒక ప్రింటెడ్ ఇదనేది ఎక్కడైతే వస్తుందో, ఒక బుక్ ఏదైనా వచ్చి ఒక ఏదైనా గ్రంథం ఏదైనా వస్తుందో అక్కడి నుంచి అనమాట తప్పులు జరిగేది అనమాట. అయ్యి నాకు నేను రాసిందే కరెక్ట్ మూడు. సపోజ్ ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు భారతదేశం రాజధాని న్యూఢిల్లీ అంటాం. ఏముంది, మన భారతదేశానికి న్యూఢిల్లీ అనేది రాజధాని.
వాడే ఇంకోటి ఏమంటాడు, ఇంగ్లీష్లో రాసేవాడు India's capital city is New Delhi అంటాడు. లేదు లేదు లేదు, నువ్వు భారతదేశానికి రాజధాని ఢిల్లీ అని రాస్తేనే కరెక్టు అంటే దాన్ని ఏమంటాము, తిక్కలు అంటాం. అదేవిధంగా ఎవడు ఎన్ని చెప్పినా, వాడు పర్షియన్ చెప్పినా, ముస్లిం చెప్పినా, హిందూ చెప్పినా, బుద్ధుడు చెప్పినా, నెక్స్ట్ అదేమంటే మన జ్యూస్ చెప్పినా, వాళ్ళు కూడా చెప్పేది అంటే గాడ్ is great అని చెప్తారు. అందరూ చెప్పేది ఒకటే. కాకుండా ఏయ్ నేను ఇటు చెప్తేనే కరెక్ట్ అంటే చూసినావా, అదే అనమాట పిచ్చితనం అంటే. ఒక విధంగా చెప్పాలంటే సి గాడ్ is everywhere, అందరికి ఈక్వల్, అందరికి సమానం. ఒక గాడ్ గొప్పడు ఉండడు, ఒక గాడ్ ఇదని ఉండడు. అలా గాడే ఒకటైనప్పుడు దానిలో గొప్ప ఏముంది, ఇదే ఉంది. సపోజ్ నేనున్నాను అనుకో, నన్ను నేను ఏ నేనే గొప్పని అనుకుంటాను, దానిలో తప్పే ఉంది. వేరే వాడు వచ్చి నన్ను చెప్పి ఏ నువ్వు గొప్పోడబ్బా అన్నాడు అనుకో, ఓకే గొప్పోడు. అదే అద్వైత సిద్ధాంతం చెప్పేది ఏమంటే you are the absolute realistic consciousness bliss. Atman Brahman అంతా ఒకటే. ఆదిశంకరాచార్యులు ప్రతిపాదించినటువంటి సిద్ధాంతం లేకపోతే ఈ ప్రపంచం అనేది ఉండదు. అందరూ పార్టే ఈ విషయంలో. రాముడు పార్టే, కృష్ణుడు పార్టే, నువ్వు పార్టీ, నేనే పార్టే, అరబ్బులు పార్టే, జ్యూసు పార్టే, బుద్ధిస్టులు పార్టే, క్రిస్టియన్స్ పార్టే, నెక్స్ట్ చెట్టు పుట్ట అన్నిట్లో దేవుడు ఉంటాడు. గ్రహాలు పార్టే, ఈ విశ్వమే శివమయం, విశ్వం ఈశ్వరం. ఓ నువ్వు అదేమదే ఈశ్వర అన్న ఈశ్వర అన్న ఈశ్వర అన్నావు కాబట్టి అది తప్పైపోతావు. ఈశ్వర అన్న అల్లా అన్న జూ ఆల్మైటీ అన్న అంతా ఒకటే బా. అదేముంది, కుహన సెక్యులర్ వాదులు, కుహన లౌకికవాదులు అనేది కాదు. నువ్వు వాడు చెప్పింది నేను చెప్తున్నాను, నేను చెప్పింది వాడు చెప్పినా అంటే అయ్యి ఏంది అట్లానేస్తున్నావు, మొహం మాడిపోతుంది వాడికి. వాడిని సపోజ్ దేవుడు గొప్పోడబ్బా అన్నాడు అనుకో, వాడు అల్లాహ్ అక్బర్ అంటాడు. ఇంకోటి వచ్చి గాడ్ is great అంటాడు. వాడు చెప్పింది నేను చెప్తాను, నేను చెప్పింది వాడు చెప్తున్నాడు. అయ్యి లేదు లేదు నువ్వు అయ్యి నన్ను చెప్పింది రాంగ్ అన్నాడు అనుకో, ఏమంటే నేను యూజ్ చేసిన లాంగ్వేజ్ రాంగ్ వాడికి. నేను చెప్పింది కూడా అదే, అల్లాహ్ అక్బర్ అనే చెప్తున్నాను, almighty God almighty is great అంటున్నాను, దేవుడు గొప్పడు అని నా భాషలో చెప్తున్నాను.
ఇంట్లో ఎట్టని చెప్పినా ఏమైంది? వాడేడు రా రామాలయం అదేమదే రామాలయం అది కూల్చేసి అది కట్టేసాడు, అది కూల్చేసి ఇది కట్టేసాడు ఏదో అంటూ ఉంటాడు. బాబరీ మసీదు కట్టి అంతకుముందు రామాలయం ఉండి దానికి కూల్చేసి చెప్పడం. మరి పాకిస్తాన్ అనే దేశాల్లో ఐక్యరాజ్య సమితిలో కంప్లీట్ ఇచ్చినాయంట సార్. అక్కడ వచ్చేసి అదేమదే మన వాళ్ళు రామాయణం రామ రామాలయం కట్టేశారు సార్, అక్కడ మా మసీదు ఉంది సార్, అంతకుముందు అక్కడ మందిరం ఉండిందని చెప్పడాడు. అదే తిక్కల సమాచారం అంటే సార్. ఎక్కడ ఏమి ఏం చేసినా ఆత్మన్ బ్రహ్మన్ same, you are the absolute realistic consciousness bliss. ఈ రెండే చాలు అర్థం చేసుకోగలిగినామంటే. ఇప్పుడు చూడు పాపము, ఇప్పుడు మన హమాస్ ఉంది పోయి అంతకుముందు సీజ్ ఫైర్ ఉండే, ఎవరు కాల్పులు జరపకూడదని ఇజ్రాయిలు గాజా స్ట్రిప్ పాలస్టైన్స్ అని. ఈడు పోయేసి గ్లైడర్లు వేసుకొని పోయి టక్కనే వాళ్ళ కంచెలో దూరేసి వాళ్ళ జనాల్ని ఎత్తుకొని పొడిచినాడు, కాల్చేసినాడు. టక టక టప టప పెట్ల మాదిరి కాల్చేసినాడు హమాస్ అక్టోబర్ సెవెంత్. అదే వీడు వాళ్ళని పోయి ఒక్కొక్కరిని ఉతకుతూ ఉంటే అయ్యయ్యో మా దేశం మీద దండెత్తేసారు ఇజ్రాయిల్, అయ్యయ్యో మా జనాలను చంపేస్తున్నారు. వాడు చేసింది మాత్రం ఏమి, వాడు చేస్తే తప్పు, వేరే వాళ్ళు చేస్తే రైట్. అప్పుడు వదిలేసిండేదే. ఆ విధంగా రే మిమ్మల్ని హోస్టేజ్ చేసిన ఏమి ఇది లేదో, మీ మీ ఊర్లకి మీరు బాగుంటారని చెప్పేసి పంపించేస్తున్నాడు అనుకో హమాసోడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు ఎందుకు వచ్చినాడో, వాళ్ళు ఏదో అక్కడ ఏదో పార్టీ రేవ్ పార్టీ చేసుకుంటూ ఉన్నారు ఎవరు ఇజ్రాయిల్ వాళ్ళు. వీడు పొద్దున్నే పోయేసి జనాలు పార్టీలో ఉంటారు, ముందాగేసి ఉంటారు, మనం పోయేసి వాళ్ళని టక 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 కాల్ చేసి జనాలను పట్టుకుని వచ్చేసి మనకు కావాల్సిన డిమాండ్లు అంతా తీసుకునేస్తాము ఇజ్రాయెల్ నుంచి. అదేమంది టెర్రరిస్ట్ యాక్టివిటీ, దాన్నే కదా టెర్రర్ టెర్రర్ యాక్టివిటీ అనేది తప్పు కదా వాడు చేసిందా. అదే వాళ్ళ జనాల్ని ఇడిపించుకో, వాడు ఇడిపిమంటే ఇడిపిడు వాళ్ళ జనాల్ని, ఇజ్రాయెల్ జనాల్ని. ఈడు పోయి అటాక్ చే మళ్ళీ పోయి వాడు ఇది చేసినంటే అయ్యయ్యో నాకు దెబ్బలు తగిలిపోయిన మా వాళ్ళకి జనాలు అంతా ఇదైపోతున్నారు, మా జనాలంతా చచ్చిపడుతున్నారు, మా పాలస్తీన్ వాళ్ళంతా చచ్చిపడుతున్నారు, మా గాజా స్ట్రిప్ వాళ్ళంతా చచ్చిపడుతున్నారు, ఏంది ఈ విధంగా చేస్తున్నారు. ఆ గవర్నమెంట్ మీద అక్కడ ఉండే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి కంట్రోల్ లే, అక్కడ గాజా గవర్నమెంట్కి హమాస్ మీద కంట్రోల్ లే. వాళ్ళు దాడి చేసినప్పుడు ఎందుకు చెప్పలా గవర్నమెంట్? ఇప్పుడు పోయి మన టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఏదైనా ఒకటి ఉండే ఇక్కడ ఉండేది, ఆడ పోయేసి పాకిస్తాన్ మీద దాడి చేసిందంటే గమ్మున ఉంటారు వాళ్ళ, గమ్మున ఉంటారు కదా.
అదేవిధంగా హమాస్ వాడు పోయేసి ఇజ్రాయెల్ మీద ఇది చేసినాడు. అది ఎట్లా పొద్దున్నే పోయేసి తెల్లజామునే ఏదో పెద్ద పని ఏం పని లేనట్టు పోయి టకటక పోయి పోయినాడు. వాళ్ళ జనాలను పట్టుకుని చేసినాడు, కొంతమందిని కాల్ చేసినాడు, చంపేసినాడు, భయభ్రాంతులు చేసేసాడు. వాళ్ళ ఆడ ఫెన్సింగ్ ఉంటే పోయి దూరేసినాడు, జనాలను పట్టుకొని వెళ్ళిపోయేసి మూతికి గుడ్డ కట్టేసి ఏంటే మళ్ళీ అలా ఆడెన్నో చేస్తారు అన్ని దేశాల్లో. పాలస్తీనా గ్రేట్ ఏదో ఒక పాట పాడుతూ ఉంటారనమాట. పాలస్తీనా గ్రేట్ అన్నాడు హమాస్ గ్రే హమాస్ చెప్పేది అన్నమాట, రే పాలస్తీనా అనేది చాలా గ్రేట్ రా, మీరు ఇజ్రాయెల్స్ని ఈ విధంగా హోస్టేజెస్గా బందీలుగా పట్టుకొచ్చడం తప్పు అని చెప్పి అందరూ ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ యునైటెడ్ నేషన్లో ఓ రెచ్చిపోయి మాట్లాడతారనమాట. వాళ్ళు రెండు వందల మందినో మూడు వందల మందినో ఏమో తీసుకొచ్చేసారు కదా ఇజ్రాయెల్ వాళ్ళని. అప్పుడు వీళ్ళు చెప్పాల్సిందే, ఏయ్ పాలస్తీనా చాలా గ్రేటు, మనం వేరే వాళ్ళ మీద దండెత్తకూడదు, అమాయకుల్ని ఆడపిల్లకాయలని చిన్నపిల్లకాయలని పట్టుకుని రాకూడదు అని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళ చిన్నపిల్లకాయలు చచ్చిపోయే కొందుకు, వాళ్ళకి దెబ్బలు తగిలే కొందుకు ఆడప అలా ఏందల్లా ఈ విధంగా అయిపోతుంది అదే వాళ్ళు కూడా అనుకుంటారు, అదే అలానే పిలుచుంటారు వాళ్ళు కూడా. ఎవరు ఇజ్రాయెల్ ఉండే వాళ్ళ జనాలు కూడా అలా అంటే వాళ్ళ దేశం దీనిలో దేవుడు అని ఉంటాడు, వీళ్ళు దేవుడు అనేదే దేవుడా ఇవి ఆయనకే కన్ఫ్యూజన్ వచ్చేస్తున్నది. ఏంద్రా ఈడు దేవుడా నా మా జనాల్ని ఈ విధంగా కాల్ చేయొద్దు అంటున్నాడు, వాడు దేవుడా ఏం జనాలు ఏం దేవుడా మనల్ని కాల్ చేయొద్దు అంటున్నాడని ఇజ్రాయెలోడు అంటాడు, అది పాలస్తీనోడు అంటాడు. వాళ్ళకి కన్ఫ్యూజన్ వచ్చేదా దేవుడికి? మీరు చెప్పండి. వాడు దేవుడిని అంటున్నాడు, దేవుడా ఏం దేవుడా నేను జనాలు చంపేస్తున్నారు అంటున్నాడు. ఆ వాడు వచ్చి ఇజ్రాయెలోడు ఏమంటున్నాడు, దేవుడా ఏం దేవుడా జనాలు చంపేద్దా అంటున్నాడు. ఆ దేవుడికే కన్ఫ్యూజన్ వచ్చేసింది వీళ్ళు చేసే పనుల వల్ల. అరే ఏందిరా వీళ్ళు, నేను నిన్న ఇప్పుడు ఏమైపోయినా అంటే దేవుడు నిందితుడు అయిపోయినాడు వీళ్ళు చేసే పని వల్ల. అప్పుడు ఎవరు చెప్పలా, వద్దునైనా మనం పాలస్తీన్లు చాలా గొప్ప వాళ్ళు, మన మతం చాలా గొప్పది, నేను చెప్పేది కరెక్టు, మనం ఏ వేరే వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ జనాల్ని ఈ విధంగా తీసుకురాకూడదు బందీలుగా అని అప్పుడు చెప్పలా. నెక్స్ట్ ఒక విధంగా చెప్పాలంటే దేవుడి మిస్టేక్ అనిపిస్తుంది అదే. అప్పుడు చెప్పునుంటే ఆయన వాళ్ళు ఆ విధంగా చేసి ఉండరు. మళ్ళీ వీళ్ళు ఏం చెప్పినాడు వీళ్ళకే, రే నాయన పోయి నాలుగు సాగు కొట్టేసి మీ జనాలు మీరు తెచ్చుకుంటారని చెప్తున్నాడు. తప్పు కదా, ఎవరు చేసిన తప్పే కదా. అప్పుడు చెప్పుండాలి వీళ్ళందరూ ఇప్పుడు మాట్లాడే ఇజ్రాయెల్ తప్పు ఇజ్రాయెల్ తప్పు అనే వాళ్ళంతా, రే నువ్వు చేసిన తప్పురా హమాస్, నీ వాళ్ళ జనాలు వాళ్ళకి ఇచ్చేసి అని చెప్పునుంటే ఇప్పుడంతా ఏందో మూతికి గుడ్లు కట్టుకొనేసి ఎక్కువ మంది జనాలు చేసిపోతున్నారు, అలా ఏందల్లా ఈ విధంగా చేస్తున్నావు నన్ను అంటాడు. వాడు వచ్చేసి oh my God what is this God అంటున్నాడు. ఎవరు? ఇజ్రాయెల్. ఎవరికైనా సమాధానం చెప్పేది దేవుడు మాత్రం చెప్పండి. ఆ కన్ఫ్యూజన్ ఏం చేయాలో అర్థం అవుతలేదు దేవుడికి కూడా. సో టెర్రరిజం అనేది ఎవరికైనా తప్పే.
Thank you very much. చూస్తూ ఉండండి, ఎక్కడో డిస్కస్ చేసి ఎక్కడే ఎండ్ అవుతుంది, అట్లా ఉంటుంది మనతోని. Thank you very much. Subscribe చేయండి ఈ ఛానల్ని.